రామాయణం గురించి అందరికీ తెలిసిందే. చిన్నారులు మొదలుకొని పెద్దల వరకు అందరూ ఇప్పటికే చాలాసార్లు రామాయణాన్ని చదివి ఉంటారు. సినిమాలు, టీవీ సీరియల్స్లలో ఈ పురాణాన్ని గురించి తెలుసుకుని ఉంటారు. విద్యార్థులకైతే పాఠ్యాంశాల్లోనూ రామాయణ మహాభారతాల గురించి తెలుస్తూ ఉంటుంది. రామాయణంలో సీతారాముల జననం మొదలుకుని చివరికి లవకుశల వరకు దాదాపుగా అన్ని ఘట్టాల గురించి అందరూ విని ఉంటారు. అయితే రామాయణం గురించి మనం తెలుసుకోవాల్సిన పలు ఆసక్తికరమైన విషయాలు కూడా కొన్ని ఉన్నాయి. అవేంటంటే, లంకా నగరాన్ని హనుమంతుడైతే గాల్లో ఎగిరి చేరుకుంటాడు. అదే రావణుడిపై యుద్ధానికి వెళ్లేందుకు రాముడు, లక్ష్మణుడు సహా వానర సేన మొత్తం సముద్రాన్ని దాటేందుకు దానిపై రాళ్లతో వంతెన నిర్మిస్తారు కదా. అది కొన్ని వందల మైళ్ల దూరం ఉంటుంది. దాన్ని Rama Setu అని కూడా అంటారు. అయితే ఆ వంతెనను వానరసేన కేవలం ఐదు రోజుల్లోనే నిర్మించిందట. అంత తక్కువ కాలంలోనే అంత పొడవాటి వంతెనను అప్పట్లో నిర్మించారట. రావణుడితో యుద్ధం చేసేందుకు వెళ్లేటప్పుడు రాముడికి ఇంద్రుడు తన వద్ద ఉన్న బంగారు రథాన్ని ఇచ్చాడట. దాని సహాయంతోనే రాముడు రావణుడిపై యుద్ధం చేసేందుకు వెళ్తాడట. రావణుడు సీతను అపహరించుకుపోయి లంకలో ఉంచుతాడు కదా. అనంతరం ఆమె జాడ తెలుసుకునేందుకు హనుమంతుడు వస్తాడు. ఆ తర్వాత యుద్ధం జరిగాక సీత మళ్లీ రాముడి వద్దకు వెళుతుంది. అయితే సీత తాను అపహరణకు గురైన తరువాత మళ్లీ రాముణ్ణి చేరే వరకు లంకలో పది నెలల పాటు ఉంటుందట. కైకేయి కోరిక మేరకు దశరథుడు రాముణ్ణి అరణ్యవాసం చేయమని పంపుతాడు కదా. అప్పుడు రాముడు వయసు ఇరవై ఏడు సంవత్సరాలట. సీత చనిపోయాక రాముడు తన కొడుకులిద్దరూ లవకుశలను తీసుకుని అయోధ్యకు వచ్చి వారికి పట్టాభిషేకం చేశాక తాను అవతారం చాలించాడట.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.